अदर께 নমস্কার আমি अदर께 తెలు দিনা 1st জুলাই 2024 নচ আ পড়তা চറ്റം নিয়ে やっ करी थी আমার পাতা এই চറ്റം দিয়া দি ডিএনর কোড তরথা ক্রিমিনাল প্রসিজার কোড তরথা প্লিন ইমেইল সাই ই গুর লজ আমার ব্রিটিশ টাইম কালুম থেকে ইড়া আ মুদি ই গুর লজ ఇప్పుడైతే ఫస్ట్ జూలై నుంచి చేంజ్ చేసి మన ఐపీసీలో రిప్లేస్ చేసి భారతీయ న్యాయ సంహిత తర్వాత సిఆర్పిసి రిప్లేస్ చేసి భారతీయ నాగరిక సురక్ష సంహిత చేసి భారతీయ సాక్ష్య అడిరియా ఇది ఇది ముగ్గురు లాస్ అయింది అది బ్రిటిష్ టైంలో లో వర్ ముగురు లాస్ ఉంది అది మెయిన్ పర్పస్ కాబట్టి అది క్రిమినల్ లో చేయడానికి ఉంది బట్ ఇప్పుడే మన జస్టిస్ ఓడి మన బాధ్యతతో న్యాయం జరగాలి దానికోసం ఇది హోమ్ మినిస్ట్రీ ప్రభుత్వం మన ఈ ముగ్గురు కొంత మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇది చాలా పబ్లిక్ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ మన పబ్లిక్ లో ఈజీగా ఫెసిలిటీ చేయడానికి మన ఏ ఆప్షన్ కూడా ఉంది మన అందరికీ తెలుసుకొని కొన్ని కొన్ని కేసులు చాలా రిజిస్ట్రేషన్ కోసం చాలా డిలే అవుతుంది దానికోసం ఒక న్యూ ఫెసిలిటీ ఈఎఫ్ఐ కూడా ఇంట్రడ్యూస్ జరిగింది ఈ ఫెసిలిటీలో పబ్లిక్ ఆన్లైన్లో ఈమెయిల్ కానీ వాట్సాప్ కానీ ఆర్ ఆన్లైన్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి కూడా కంప్లీట్ కంప్లీట్ చేయవచ్చు మన పోలీస్ బాధ్యత ఉంది ఈ కంప్లీట్ కంపల్సరీ ఐఎఫ్ఐ రిజిస్టర్ చేసి మూడు డేస్ లోపల ఈ బాధ్యత ఏమున్నారు కంప్లీట్ ఏమున్నారు వాళ్ళు మూడు డేస్ లోపల పోలీస్ స్టేషన్ కి వచ్చి ఇది సంతకం పెట్టాలి సో ఇది చాలా మంచిగా ఇనిషియేటివ్ అయింది తర్వాత ప్రతి చట్టంలో కొన్ని కొన్ని ఇంప్రూవ్మెంట్ జరిగింది మన కేసెస్ ఇన్వెస్టిగేషన్ లో కూడా యూజ్ ఆఫ్ టెక్నాలజీ ఇప్పుడే చాలా ఇంపార్టెంట్ సో ఈ టెక్నాలజీ గురించి ఈ వాట్ ది స్టేట్మెంట్ రికార్డింగ్ ఉంది పంచనామా రికార్డింగ్ ఉంది అన్ని మొత్తం ఆడియో వీడియో రికార్డింగ్ చేయొచ్చు అది ఆప్షన్ కూడా వచ్చింది సో ఇది మన ఇన్వెస్టిగేషన్ చాలా సపోర్ట్ అయితే

మన చిల్డ్రన్ గురించి ఉమెన్ గురించి క్రైమ్ వాట్ ఎవర్ ఐ క్రైమ్స్ ఉన్నాయి దాంట్లో మన సిక్స్టీ రూపాయల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి నాట్ ఓన్లీ మన పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత ఉంది బట్ అది మన కోర్ట్ జడ్జెస్ కూడా జైల్స్ పైన కూడా ఇది బాధ్యత ఉంది వాళ్ళు కూడా ఇది అన్ని మొత్తం ఛార్జ్ షీట్ తర్వాత ట్రయల్ తర్వాత జడ్జ్మెంట్ ప్రొనౌన్స్మెంట్ అన్ని మొత్తం టైం బౌన్ చేయాలి సో ఇది మన ఏదైనా క్రైమ్ జరిగితే అప్పుడే తొందరగా మన జస్ రావడానికి ఈ ప్రాపర్టీ ఇది ఒకటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ సెక్షన్ ఇప్పుడే ఇలాంటి జరిగింది ఇప్పుడే మన కోర్టులో ఏదైనా గురించి లేదా ప్రాపర్టీ గురించి కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత మన థర్టీ డేస్ ముప్పై డేస్ లోపల కంపల్సరీ ప్రాపర్టీ పైన డిసిషన్ చేయాలి అది డిస్పోజల్ చేయాలి లేదా మంత్లో రిటర్న్ ఇవ్వాలి లేదా డిస్ట్రక్షన్ చేయాలి వాట్ ఎవర్ యాక్షన్ మనం థర్టీ డేస్ లోపల చేయాలి సో ఏదైనా ప్రాపర్టీ ఉంది అది థర్టీ డేస్ లోపల ఖచ్చితంగా డిస్పోజల్ అయింది తర్వాత మన తెలుసు చాలా మంది అది చీటింగ్ ఆఫెండర్స్ పని చేస్తున్న పబ్లిక్ నుంచి మనీ కలెక్ట్ చేసి వాళ్ళు వేరే ప్రాపర్టీలో పర్చేజ్ చేస్తున్నారు వేరే పర్సన్ పైన ట్రాన్సాక్షన్ చేస్తున్నారు సో ఇప్పుడే మన పోలీస్ లో ఒక మంచిగా పవర్ వచ్చింది ఈ పవర్ అండర్ మన పోలీస్ డిపార్ట్మెంట్ వాట్ ఎవర్ అని క్రైమ్ ప్రాపర్టీ ఐదు పర్సన్ గ్యాదర్ చేశారు ఈ క్రైమ్ ప్రాపర్టీ ఎవరైనా వాళ్ళు ట్రాన్సాక్షన్ చేశారు ఫర్దర్ సేల్ చేశారు అన్ని మొత్తం ప్రాపర్టీ సీజ్ చేయడానికి అటాచ్మెంట్ చేయడానికి ఇది ఆప్షన్ ఉంది సో ఈ బాధ్యతతో ఖచ్చితంగా ఈ ఆప్షన్ తో ఈ కొత్త రాసుకు ఒక మంచిగా న్యాయం జరుగుతే అదే ఆలోచన తర్వాత ఈ ఆల్్రెడ్ స్పీడి ఇన్వెస్టిగేషన్ కూడా గురించి కూడా చాలా ఉంది కొంత కొంత సెక్షన్ ఇంతగా అందుఆ రాయింది కరన మన పోలీస్ ఇన్వెస్టిగేషన్ టైంలో ఎల్లిన ఆక్టివ్ కస్టడీ కావాలి తర్వాత లేటర్ ఆ ఇనికి కొంత ప్యాటన్స్ ఉంటాయి కేస్ విచనీత రాప్రే అడ్జుడ్జెంట్ కావాలి అందుకోసం కూడా మన 20 డేస్ ఆర్ 60 డేస్ వరకు కూడా పోలీస్ కస్టడీ ఆలవుతుంది సో ఈ మంచిగా ఒక సెక్షన్ ఈ పోలీస్ ఇన్వెస్టిగేషన్ కుడ అలైన్ సో ఈ టైం కు రకరకాలగా రిలీ ఏ కొంద అలా ఈ సెక్షన్ కొని కొంత కొంత సెక్షన్ కుడ రాగింది రిలీ మెయిన్ ఫోకస్ అంటే ఈ ముగురు వాస్ మెయిన్ ఫోకస్ అంటే కీ బాడీ వియర్ ఉన్నారు విట్టింగ్ వియర్ ఉన్నారు వాళ్ళని జస్టిస్ చేయాలి నేమ్ జరగాలి అని ఇది వాట్ ఎవర్ అని పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఉంది అది మొత్తం టైం లో జరగాలి అని ఇమిడియేట్ గా విట్టింగ్ లో జస్టిస్ చేయాలి అదే ఉద్దేశం ఉంది సో ఇప్పుడే ఈ దానికోసం ఈ ముగ్గురు భాగం గురించి చాలా మంది మన పబ్లిక్ లో ఇప్పుడు ఒక అవగాహన లేదు దానికోసం ఇది ఈరోజు సెషన్ అని పోస్టర్ రిలీజ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది సో మన పబ్లిక్ లో కూడా రిక్వెస్ట్ ఈ లాస్ గురించి చేంజెస్ అయింది మీకు కూడా ఈ లాస్ గురించి అవగాహన కావాలి మీ రైట్స్ ఏమి ఉన్నాయి అది కూడా మీకు తెలియాలి దానికోసం ఇది ఒక అవేర్నెస్ చిన్న అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టడం జరిగింది మన ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ప్రతి మండల్ లెవెల్లో కూడా ఈ ఈ రోజు నుంచి మన అవగాహన కార్యక్రమం మేము ప్లాన్ చేస్తున్నాము తర్వాత ఈ మన పోలీస్ ఆఫీసర్ గురించి కూడా లాస్ట్ వన్ మంత్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ అడిషనల్ ఎస్పీ అండ్ రామేశ్వర్ గారు అండ్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని సివిల్ స్టాఫ్ లో ఇప్పుడే లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడ ట్రైనింగ్ కూడా జరిగింది వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి ట్రైనింగ్ వచ్చి ఇక్కడ